Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇఫ్తార్ అంటే సమ్మర్ స్పెషల్ డ్రింక్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మొహబ్బత్ కా షర్బత్ అయితే చేస్తున్నాము. చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఇది సమ్మర్కి అయితే చాలా బెస్ట్ డ్రింక్ అనే చెప్పొచ్చండి. ఇందులో మనం వాటర్ మిలన్ అండ్ సబ్జా సీడ్స్ వేస్తాము కాబట్టి మంచిగా బాడీకి అనేది చలువ అనేది చేస్తుంది. ఈ డ్రింక్ అయితే చాలా టేస్టీగా అండ్ ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇవ్వడానికి the best drink అండి. ఇప్పుడు Summer Special Mohabbat Ka Sharbat ఎలా తయారు చేసుకుని చూసేద్దాం రండి. ఫస్ట్ హాఫ్ లీటరు పాలను తీసుకొని బాగా మరగనిచ్చి నాలుగు గంటల సేపు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. చిల్గా ఉంటేనే పాలు మంచి టేస్ట్ అనేది వస్తుంది షర్బత్కి. ఇప్పుడు ఈ పాలని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, పాలు వేసిన తర్వాత ఇందులోకి రోజ్ సిరప్ని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్పు రోజ్ సిరప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ సిరప్ని వేస్తున్నాము. ఇప్పుడు ఇందులోకి నేను ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం రెండు స్పూన్ల షుగర్ని వేస్తున్నాను. వేసి మంచిగా షుగర్ మొత్తం కరిగిపోయే విధంగా మంచిగా కలపాలి. చూడండి, ఇలాగ మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ని వేసుకోవాలి. చూడండి, ఇలాగ సన్నగా కట్ చేసి వేస్తున్నాను వాటర్ మిలన్ని. ఇప్పుడు ఇందులోకి ఈ వాటర్ మిలన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ మొహబ్బత్ కా షర్బత్ అయితే చేసుకోవచ్చు. రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇవ్వడానికైతే the best drink అనేది చెప్పచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి నేను ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నానండి సబ్జా సీడ్స్ని ఇందులోకి వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవడమే, అంతేనండి. చాలా డెలిషియస్గా ఉండే మొహబ్బత్ కా షర్బత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాసులలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు గ్లాసులలోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని షర్బత్ వేసుకొని తాగుతుంటే చాలా బాగుంటుందండి. సమ్మర్లో అయితే బాడీకి మంచిగా చలవ అనేది చేస్తుంది. అందుకనే the summer special Mohabbat కా షర్బత్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. చూస్తున్నారు కానీ ఎవ్వరూ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మంచి సపోర్ట్ని ఇవ్వండి నాకు. నేను మరికొన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. చూసారు కదా, మొహబ్బత్ కా షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇఫ్తార్ కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇఫ్తార్లోకి ఈ మొహబ్బత్ షర్బత్ అయితే మేము చేసామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.